ఈరోజు వచ్చేసి
పలావ్.
పలావ్ రైస్ చేస్తాను. పలావ్ రైస్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ కొట్టండి. నాకు పలావ్ అంటే చాలా ఇష్టం. మమ్మీ, నేను చేసే పలావ్ బాగుంటుందా?
బాగుంటుంది, బాగుంటుంది.
నేను చేసే పలావ్కు ఫ్యాన్స్ ఉన్నారు. ఏ వంట పని చేస్తాంటివే, వంట మనిషి అయ్యా ఏంటివే? లే లే లే, అట్లేం లే, జస్ట్ ఇంట్లోనే మా వాళ్ళకి అందరికీ చాలా ఇష్టం నేను చేసేది అంతే అంతే.
అంతే కదా మరి.
మా బావకైతే చాలా ఇష్టం. ఇంకా మా అమ్మ చేస్తే మా అమ్మ భయపడతాడు, మా అమ్మ మసాలా ఎక్కువ వేస్తుందని. అత్తమ్మ దండం పెడతాను చేయకత్తమ్మ అంటాడు కదమ్మా. నేను మసాలాలు తక్కువ వేస్తాను.
ఇక్కడ మసాలా చూపి. ఇక్కడ వచ్చేసి
పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ. బాగుంటే పచ్చిమిర్చి వేయం. మా బావ పచ్చిమిర్చి వేస్తే ఒప్పుకోడు, నాకు గ్యాస్ ప్రాబ్లం అవుతుంది పచ్చిమిర్చి తింటే అని అంటాడు. ఏమో నాకు తెలియదు మరి.
మసాలా చూపి, మసాలా చూపి.
మసాలా ఇదిగోండి మసాలా. దీంట్లో వచ్చేసి కొత్తిమీర, అల్లము, ఎల్లుల్లిపాయలు మిక్సీకి వేసినాం. మేము బిర్యానీ ఆకు గిర్యానీ ఆకు ఏమి వేయము, వేసుకుంటే వేసుకోవచ్చు. ఇది కూడా మాడిపోయింది, మా అమ్మ అందుకే చెప్తా కొడుతుంది నన్ను. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకుందాం. నార్మల్గా మీరు ఎట్లా చేసుకుంటారు బిర్యానీ సేమ్ అంతే ప్రాసెస్సే. ఏమంటే బిర్యానీకి దమ్ము పెడతాం, దీనికి దమ్ము ఏం పెట్టాం, తిప్పుడే తిప్పుడు అనుకోవాలి దాన్ని, 2-3 సార్లు తిప్పాలంతే. ఆనియన్స్ అయితే ఎర్రగా వేయించుకోవాలి వాటిలాగానే. బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. అంటే మా ఊళ్ళోకి అలవాటు లేదు కాబట్టి వేసుకోరు అంతే. పల్లెటూళ్ళలో ఎవరు వేసుకోరు కదా మమ్మీ. చెప్పు మా వాళ్ళకి, పల్లెటూళ్ళలో వంటలు ఇట్లనే ఉంటాయి. మా పిల్లని
పల్లెటూరులో అందరూ అంతే చేసుకునేది.
ఎందుకమ్మా మీరు ఎగతాళి చేస్తున్నారు? వంటలు చేసేటప్పుడు మా పిల్లలు చేసినట్టు మీరు చేస్తారా? మీకు వస్తాయా ఇంత వరస్ట్గా? చెప్పు
చెప్పు చెప్పు.
వేయించేసుకోవాలి ఎర్రగా. సేమ్ మన బిర్యానీకి ఎట్లా వేయించుకుంటామో ఇవి కూడా అట్లనే వేయించేసుకోవాలి. వీడియో ఏ నువ్వే తీస్తున్నావు, మేమే అడిపోయింది అనుకున్నారు కదా. మా అమ్మకి ఈరోజు పని చేసి చేసి యాష్టకు వచ్చిందంట. మా అమ్మ అయితే యాష్టకు వచ్చిందంటే యాస్ట్రికి వచ్చిందంట అని అర్థము. ఇక పచ్చిమిర్చి చేసుకోవాలి కొంచెం వేగిన తర్వాత అయితే. మనమే వంట చేత్తో ఈరోజు వంట చేస్తున్నాం ఫ్రెండ్స్. అట్టా కొంచెం పచ్చిమిర్చి అట్టా ఇట్టా తిప్పేసి టమాటా పళ్ళు తింటేసుకోవాలి. జస్ట్ మిస్ ఫ్రెండ్స్, మొబైల్ కూడా పోయి పొయ్యిలో పడుతుండే ఆ వంట చేసేదని. ఇలా టమాటా పండు వేగిన తర్వాత మసాలా అయితే వేసేసుకోవాలి. టమాటాలు కొంచెం బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత పేస్టు నేను ఇలాగ చెప్పినా కదా, కొత్తిమీర, అల్లము, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి బాగా వేయించేసుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకోవాలి వీటిని. మసాలా ఎంత బాగా ఎగితే అంత మంచి స్మెల్ వస్తుంది, కర్రీ కూడా బాగుంటుంది. గ్రీన్ కలర్లో ఉంది కదా, అది కొంచెం బాగా మాడాలా. మాడాలంటే మాడగొట్టుకోకండి మళ్ళీ వంట, జస్ట్ ఊరికే వేగాలన్నమాట.
ఆన్ చేసిన
ఉంది ఫ్రెండ్స్, మా అమ్మ వాడటం లేదు. ఎందుకురా వాడటం లేదు?
అది మొద్దుగుంది.
దానికి సాన పట్టి లేదంట, అందుకని వాడట్లేదు. నేను ఆడ చికెన్ కోసుకోవడానికి ఆడ పోతున్నా, ఆడ పెట్టేసి వస్తాను అవన్నీ. నేను ఇంతసేపు డైరెక్ట్గా మాట్లాడినా మా అమ్మ వచ్చి బొక్క పెట్టింది ఫ్రెండ్స్. మళ్ళీ బొక్క పెట్టిందంటే నెత్తిన కాదు, వీడియో బొక్క పెట్టింది. పెట్టేసి వస్తా.
ఇప్పుడే పోయట్లేదు, టైం పడుతుంది. ఇక్కడ మసాలా పెట్టినారా, ఈ మసాలా వేగిందంట చూసి మా అమ్మకి వీడియోగ్రాఫర్గా అవార్డు ఇద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఏం అవార్డు అంటే మా అమ్మకి ఇష్టమైన వంట చేసి పెట్టి అదే అవార్డు అని చెప్తా. ఏం మాట్లాడుమా ఏదన్నా?
ఏం అవార్డు నీకేముందిలే కానీ.
మసాలా బాగా వేగిందిమా.
నీకే.
మా అమ్మ నమ్మదు ఫ్రెండ్స్ నేను వేగిందంటే. అమ్మ ఇంతసేపు వీడియో అది ఒప్పుకోలే, నీ మొహం వేగింది నేను చూడాలని చెప్పి 10 నిమిషాలు వేయించింది. మళ్ళీ అట్లా ఉంటుంది మా అమ్మతో. మా అమ్మ వంట చేసి నాకు అసలు నచ్చదు, అందుకే బుర్ర తింటుంటది మా అమ్మ. దగ్గరకు వచ్చి చూపిందా మీ వాళ్ళకి కర్రగా వేయించుకోవాలని చెప్పు.
ఎర్రడాలుగా రావాలా, కర్రె కాదు.
కర్రగా ఏంది ఫ్రెండ్స్ అది, మా అమ్మ ఎరడాలంట అది కర్రగా లేదు, అది ఇది ఇట్లా వేగాలంటంగా కుండ మొత్తం మాడిపోవాలి ఫ్రెండ్స్.
కర్రె లేదు గిర్రె లేదులే.
అప్పుడు ఎగినట్టు. నేను వచ్చేసి ఈ జగ్గుతో ఒక జగ్గు బియ్యం తీసుకున్నాను. 1కి 2 కదమ్మా వాటరు, 1కి 2 వాటర్ వేస్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే.
అంతే.
పలావ్ రైస్ అందరికి వచ్చు, ఏం నేనేం చూపించేది లేదు. ఏమంటే మీరు నా వంటలకి పేర్లు పెడతారు కదా, అందుకని మళ్ళీ చూపిస్తాను. మీరు పెట్టే పేర్లు అమూల్యమైన పేర్లు ఇందామని. ఇంకొన్ని ఏమైనా పోసేనా సరిపోద్దియా? సరిపోతాయండి ఫ్రెండ్స్, కలబెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా మాత్రం చేసుకోకండి ప్లేట్, మా అమ్మకు కోపం నన్ను, అందుకే. ఉప్పు వేయాలమ్మా కొంచెం.
ఉప్పు వేయి, ఉప్పు వేయకుంటే ఎట్టా?
దీంట్లో కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోండి, ఏం పర్లేదు. ఈ పూల గురించి మీకు ఒక టాపిక్ చెప్తా ఆగండి, ఉప్పేసి చెప్తా, మర్చిపోయి. మా ఏమి నన్నా నవ్విందా ఫ్రెండ్స్ మా అమ్మ, అబ్బా ముత్యాలు ఇట్లా ఇట్లా పట్టుకోవాల్సిందే. ఇంకా ఏం అంత నవ్వు నవ్వు నవ్వు.
పూలంటే ఏం చేస్తావు నాకు తెలుసు, దాంట్లో పెడితే నల్లగా అవుతాయని.
మా అమ్మ పూలు నేను మార్కెట్కి వెళ్ళి పోయేసరికి మార్కెట్కు ఈ నుంచి బయలుదేరాలకు 10 అయింది, ఆటో దొరకలేదా, టౌన్కు పోయేళ్ళకు 11, 11:30 అట్ట అయింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా పోయి కూరగాయలు తీసుకుందామని ఒక్క కూరగాయ లేదాడ, అన్నీ ఎత్తారు. అప్పుడే 10 గంటలకు అయిపోతుందంట మార్కెట్. మా అమ్మ నాకు చెప్పలే, నాకు తెలియదు. ఎవరైనా మొగోళ్ళు పోతే మార్కెట్కు బాగుంటుంది.
10కి బయలుదేరితే 11 అయింది, 11:30 12 కల్లా ఏడంటే అయిపోతాయి మార్కెట్లో కూరగాయలు.
మార్కెట్ అయిపోయింది నంద్యాలలో, పొద్దు పొద్దున్నే ఉండేది మార్కెట్ అనమాట. మా సైడ్ నంద్యాల సాయంత్రం మధ్యాహ్నం పెద్దగా దొరకవు. అయిపోయింది సరే ఉండే కాడికి పచ్చిమిర్చి, టమాటా, గోంగూర అవి తీసుకున్నామా. వస్తా వస్తా పూలు తెచ్చుకుందాం. మా అమ్మకి ఈ పూలు అంటే చాలా ఇష్టం అనమాట. నేను నా ఛానల్లో మీరు ఎప్పుడు పూలు చూసి ఉండరు, నేను ఎందుకంటే పెట్టుకోను, నాకు హెడ్ఏక్ వస్తుంది అనమాట. ఈ మధ్య కొంచెం హెడ్ఏక్ రావట్లేదు కదా అని పెట్టుకున్నా, హెడ్ఏక్ వచ్చింది. ఈ పూలను తీసుకొని పోయి కష్టపడి మాల కుడితే 2 మూరలు అయినాయి పూలు. తీసుకొని పోయి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది పూలను. నేను చూడలే, నాకు నిన్నంతా కంట్లో ఏదో పడింది, కన్నంతా వాపు వచ్చి నైట్ అంతా కంట్లో నీళ్ళు కారుతా ఉంటే నా బాధలో నేను ఉన్నా. ఇంకా అది పెద్ద బాధ చెప్తే అర్థం కాదు ఊరికి అట్లనమాట. మా అమ్మ వచ్చి పూలు పెడితే డీప్ ఫ్రిడ్జ్లో ఉదయం లేచి చూసినానా, చూసి ఏం మా పూలు మొగ్గలు మొగ్గలు ఉన్నాయి ఇంకా అంటే, నువ్వు పెట్టు ఫ్రిడ్జ్లో ముందు అనింది పూలను. నాకు భయం వేసింది, మా అమ్మ వాడిపోతే ఏమో అరుస్తాందని చెప్పి నేను పెట్టేసినాను. మళ్ళీ కొద్దిసేపు నాకు చూస్తే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది పూలు మా అమ్మ. ఏందమ్మా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినావు పూలు అని అంటే, ఏం పెట్టరా నాకు తెలియదు అబ్బా వాసన వస్తాయని అన్నీ మిగతా వస్తువులన్నీ దాంట్లో తోసినానింది. పెరుగు అన్నీ వాసన వచ్చినాయంట పోయినసారి, అందుకని అట్లా వేసింది. బాక్స్లో వేసి పెడితే వాసన రావు మా, ఇట్లా కవర్లో గట్రా పడేస్తే వస్తాయని చెప్పిన. ఇవన్నీ ముందు చెప్పాలను నాకు ఇప్పుడుగా చెప్పాల్సిందని నాకు తెలిసి మీరు అదే కామెంట్ పెడతారు, మీ అమ్మకి తెలియదని ఎగతాళి చేసి నువ్వు వీడియోలు చెప్తున్నావా మీ అమ్మ గురించి, ముందు తెలియదా నీకని అనుకుంటారు మీరు కూడా. అందుకే ఖర్చు మీ అందరితో.
అండ్ చూడు వాటర్ అయితే ఇట్లా మసులుతుంది. మనం ఆన్ చేసి ఆఫ్ చేసినామా? మా అమ్మ ఆన్ చేసింది ఆఫ్ చేసింది అర్థం కాక అడిగినా లేండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వాటర్ అయితే తొలుతున్నాయి కదా, మీరు బ్యాక్ వెళ్తే మేము వీడియోలో చెప్తాం అనమాట. మా అమ్మ కెమెరామెన్ పదవి ఇచ్చా అని చెప్పి ఓ తెగ తీస్తాంది, ఎట్లా పడితే అట్లా తీస్తాంది. నా ఇష్టం నేను తీస్తాను నీకేమే అంటాను మళ్ళీ తలకాయ నొప్పి. ఆల్రెడీ బియ్యం కడిగి నానబెట్టేసుకున్నాము, వాటర్ అంతా పక్కకు పంపేసిన. దాంట్లో బియ్యం వేయాలి, చేతులు వేయకండి, ఓన్లీ బియ్యం వేయండి. మీ చేతులు కూడా వేస్తే వాళ్ళు తింటారు, తినలేరు కదా, అందుకు చెప్తాను. నేనైతే చేతులు అన్నీ వేస్తాను దాంట్లో. అదో అలా చేస్తే వాటర్ పడాలన్నమాట మనకు, సుర్రు మనాలి. అప్పుడు మనం వంట చేసినట్టు అందరూ తెలియాలి కదా. వంట అయిపోయిన తర్వాత ఏం చెప్తా అందరికీ, చేతులు కాల్చుకున్నా ఈరోజు నేను మూతి కాల్చుకున్నా అని చెప్తా. మీకు ఎవరికి నా మీద ప్రేమ లేదు, నేను ఎంత కష్టపడి వంట చేసినా.
మా అమ్మాయి పొట్టిగా అయింది, పొయ్యి ఎత్తయింది.
నువ్వు మాట అంటే ఒకటిసారి
లెసోడర్ కాలు పైకి ఎగేస్తుంది.
వాళ్ళకి నువ్వు కాళ్ళు చూపిలే కదా.
చూపిస్తా చూడరు ఇప్పుడు.
నేను వెయ్యను అసలు అటైతే.
అది కాదు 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 కాదు, కాలు ఎత్తింది.
నాకు అందదు ఫ్రెండ్స్, చేతితో పొయ్యి ఎత్తు ఉంది. నేనేం పొట్టిదాన్ని ఏం కాదు, నేను ఎత్తుగానే ఉన్నా ఫ్రెండ్స్. మా అమ్మ అట్లే 5.1 ఉన్నా నేను, 5'1 ఉన్నా, ఏం తక్కువ ఎత్తు ఏం కాదు నేను.
5'1" ఉంది మా అమ్మాయి.
మా అమ్మ ఎగతాళి చేస్తుంది ఎన్నోళ్ళకి. మా అమ్మ ఒక జోకేసింది కదా వీడియోలో, ఛానల్లో జోకేసింది మా అమ్మ. అందుకే మా అమ్మ ఏమన్నా వదిలేసినపో. ఇంకా అంతే కలబెట్టేసుకోవాలి బియ్యము. మొత్తం పలావ్ అయినాక చూపిస్తాను. మా వీడియో కామెంట్ చేయండి. ఏందిరా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోమాకండి. ఈ పూల గురించి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పూలు కుట్టింది, ఈ పూలు కుట్టింది నేనే, ఈ పూలు తెచ్చింది నేనే, గబ్బు పట్టించింది మా అమ్మ.
ఆయన నల్లగా మాడిపోయిన డీ ఫ్రిడ్జ్లో పెడితే.
వీడియో మళ్ళీ పలావ్ అయినాక చూపిస్తా. పలావ్ అయితే రెడీ అయిపోయింది, చూపిస్తాను. రండి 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 విచ్చేయండి. ఇదిగోండి అన్నం కూడా మంచిగా ఉడికింది. ఏంది మెతుకు మెతుకుంది అనాకండి, పలావ్ రైస్ అంటే ఇట్లనే ఉంటుంది, ఇంకా మెతుకు మెతుకు ఏమి ఉండదు. వేరే వాళ్ళకి వచ్చే కామెంట్ చూసి నాకు కూడా భయం అవుతుంది, ఏంది ఇట్టుంది అట్టుంది అని అంటూ ఉంటారు అనమాట. ఒక అక్క ఉంది మా సైడ్, కడప సైడ్ అక్క. పాప మా అక్క ఎంత బాగా చేసినా కూడా ఏదో కామెంట్ పెడుతూనే ఉంటారంట, పాపం బాధపడతా ఉంది. నాకు కూడా భయం అవుతుంటుంది, ఏందో ఈ వంట ఏంది అదేంది అంటారేమోనని. మొత్తానికైతే ఏంది ఆఫ్ చేసినామా, ఆఫ్ చేయాలా?
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
పలావ్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను బెదిరిస్తానవా నాకండి, బెదిరిలే, ఫుల్ టైం అవుతుంది, ఆకలి అవుతుంది, 1 అయింది, ఇంకా కర్రీ కాలేదా. ఓకే మరి బాయ్.